నమస్తే రైతులందరికీ, నా పేరు రమేష్, సుప్రీం కెమికల్ వెంచర్స్ నుంచి వచ్చాను. అన్న రైతన్న మొన్న పదహైదు రోజుల కింద trishool బ్యాగు నలభై కేజీలు trishool బ్యాగ్ వాడాడు. దాన్ని బట్టి రిజల్ట్ ఎలా ఉందో అన్న మాటలు తెలుసుకున్నాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న,
అన్న మన ఎవరన్నా
మంది ఈరాపురం అన్న, raichur జిల్లా, raichur తాలూకు. నా పేరు వచ్చేసి పూజారి ఆంజనేయ, ఈరాపురం మాది.
ఎలా ఎలా ఉంది అన్న నీకు రిజల్ట్ ఎలా ఉంది?
ఈ త్రిశూలం నలభై కేజీల బ్యాగ్ అయితే పదహైదు రోజుల కింద అయితే నేను నా చేనుకి వాడినాను.
దీని
వాడినప్పటి నుండి చెట్టు
గ్రోతింగ్ వచ్చిందా?
గ్రోతింగ్ కానీ, మరి అలాగే బ్రాంచెస్ కానీ, ఏ ఏ రెడ్లు ఇడిసిద్ది కానీ చాలా ఎక్సలెంట్గా వచ్చేసింది అన్న. పదహైదు రోజుల కింద వాడినాను. పదహైదు రోజుల కింద ఇలా లేకుండా తోట ఈ రోజుకైతే
ఎలా ఉంది అప్పుడు? ఎలా ఉన్నా అన్న ఇంతకుముందు వాడక ముందు ఎలాగ ఉండే,
వాడక ముందంటే చెట్టు చాలా చిన్నగా ఉందన్న, అసలు ఏది చిగురు కానీ కనబడతలేకుండే. వాడినప్పటి నుండి బాగుంది రిజల్ట్,
మళ్ళీ తర్వాత మిగతా రైతులే వాడుకోవచ్చు అన్న?
ఆరామ్ ఎక్సలెంట్గా వాడుకోవచ్చు.
దీంట్లో
మేకైతే నంబర్ వన్ రిజల్ట్ వచ్చేసింది అన్న.
దీని దీంట్లో నీకు ఇంకా ఏమన్నా డిఫరెంట్ కనపడింది అన్న?
ఏ కనబడింది అన్న, చేను అప్పుడే గ్రోతింగ్ బాగా వచ్చింది, కింద ఏర్లు కానీ బాగా వచ్చేసినాం.
దీంట్లో చూడన్న, ఇంకా బ్రా బ్రాంచెస్ ఏమన్నా వచ్చినాయన్న?
వచ్చేవన్నా.
బ్రాంచెస్ వచ్చాయి.
వాడలేక ముందరే ఇలా ఉండే చెట్టు, వాడలేక ముందర అయితే ఇలా ఉండే అంతా చేనంతా మొత్తం ఈ చెట్టు ఉన్నంత ఉంది.
అవునా?
ఇది గ్యాప్ చెట్టు అనమాట.
అవును
ఇప్పుడు చేనంతా చూస్తే సాలు సాలు అంతా నిండుకొని పోయింది.
అవును,
దీని రిజల్ట్ అయినా ఒక ఒక ఎరువు సెంచి దీన్ని వేసినాను.
బాగుందన్న.
ఇది ఇదే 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 ఏడాది వాడింది దీన్ని, ఇదే ఇదే సంవత్సరమే వాడింది.
తొందర కొత్తగా వచ్చింది.
టోకీ గోళీలు అని అంటే ఇది వచ్చేసింది తప్ప తీసుకోండి అని చెప్పింది దానికోసమే దీన్ని తీసుకున్నాను. అంగడి వాళ్ళు మేరకు కానీ వాళ్ళ చాయిస్ మీదే తీసుకున్నాను.
అవునా, బాగుంది బాగుంది.
కానీ వాడినాను, ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చేసింది.
మిగతా రైతులు కూడా వాడుకోవచ్చు. మిగతా ఎవరికైనా రైతులు తెలిసిన వాళ్ళు చెప్తావన్నా?
ఆరామ్ వాడొచ్చు అన్న, ఏ ఎవరైనా ఎవరు చెప్తానన్న ఆరామ్ వాడవచ్చు. నీకంటే టోకీ ఎరువేతామని అనుకున్నాను, కానీ టోకీ బదులు దీన్ని వేసి చూడపానికేసి అని చెప్పినారు అన్నారు.
అవును,
వాళ్ళు మాట మీదుగా వేసినాను, రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
Thank you అన్న.
Thank you అన్న, నమస్తే.